Hi, welcome to Telugu update channel. G S T మార్పుల వల్ల ఇటు tata motors కంపెనీ కానీ అదేవిధంగా maruti సుజుకి కంపెనీ కానీ ఎంతెంత రేట్లు తగ్గించారో నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇక మొదటగా maruti సుజుకి కంపెనీ తీసుకుంటే ఎస్ప్రెసియో కారు వచ్చేసి వీళ్ళు జిఎస్టీ మార్పుల వల్ల ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎస్ప్రెసియో కారు వచ్చేసి మూడు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అంటున్నారు. ఇక ఆల్టో కే టెన్ వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల వీళ్ళు లక్ష ఏడు వేల ఆరు వందల రూపాయలు తగ్గిస్తున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు తగ్గిస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అనమాట. ఏది ఆల్టో కే టెన్. ఇక celerio వచ్చేసి తొంభై నాలుగు వేల ఒక వంద జిఎస్టీ మార్పుల వల్ల తగ్గిస్తున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్స్ వచ్చేసి అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. ఇక టోటల్ ఈ అమౌంట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అనమాట. ఇక wagonr వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి డెబ్బై వేల ఐదు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. ఇక స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందలు అన్నమాట. ఇక స్విఫ్ట్ కార్ వచ్చేసి ఎనభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు అనమాట. సో దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అనమాట. ఇక స్విఫ్ట్ డిజైర్ వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ దీనికి ఏం లేదనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందలు అనమాట. ఇక brezza వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి అరవై మూడు వేలు తగ్గిస్తామంటున్నారు. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు అనమాట. ఇక ఎర్టిగా వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల నలభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీనికైతే ఫెస్టివల్ ఆఫర్ కూడా ఏం లేదనమాట. సో దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలు అనమాట. ఇక ఇకో కారు వచ్చేసి జిఎస్టీ మార్పుల వల్ల అరవై ఎనిమిది వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి నలభై వేల ఐదు వందల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పద్దెనిమిది వేల ఒక వంద రూపాయలు అనమాట. సో చూశారు కదా, ఇటు జిఎస్టీ మార్పుల వల్ల అదేవిధంగా పండగల నేపథ్యంలో maruti సుజుకి కంపెనీ అయితే దాదాపు యాభై వేల నుంచి లక్ష ముప్పై వేల దాకా అయితే తగ్గిస్తామంటున్నారు అన్ని కార్లపై కూడా. ఇటు ఎస్ప్రెసియో కార్ నుంచి ఈకో దాకా కూడా ఆల్మోస్ట్ యాభై నుంచి లక్ష ముప్పై వేల రూపాయలు తగ్గే అవకాశం ఉందని కూడా అయితే maruti సుజుకి కంపెనీ అయితే ఈ రోజు ప్రధాన పత్రికలు కూడా వాళ్ళైతే ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ పేపర్లో చూడండి అనమాట. అదేవిధంగా ఇంకో ఆఫర్ ఏంటంటే ఈ maruti సుజుకి వాళ్ళు ప్రకటిస్తున్నది ఏమిటంటే ఎవరైతే కారు ఫైనాన్స్ తీసుకుంటారో వాళ్ళకి up to hundred percent processing fee కూడా వేవర్ చేస్తామంటున్నారు. ఇక tata motors కంపెనీ చూసుకుంటే ఏ ఏ కార్లపై ఎంత తగ్గించింది, అదేవిధంగా ఫెస్టివల్ ఆఫర్ ఎంత తగ్గించింది కూడా ఒకసారి చూస్తే టియాగో కారు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు జిఎస్టీ మార్పుల వల్ల తగ్గిస్తామంటున్నారు. అదేవిధంగా అడిషనల్ బెనిఫిట్స్ అంటే ఇప్పుడు మళ్ళీ పండగ వస్తుంది కదా, సో దానికి సంబంధించి కూడా నలభై ఐదు వేలు నలభై ఐదు వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. టోటల్గా ఒక లక్ష పన్నెండు వేలు తగ్గిస్తామంటున్నారు.
టియాగో కారు వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై ఏడు వేల రూపాయలు అనమాట. ఇక పంచ్ కారు వచ్చేసి ఇటు జిఎస్టీ మార్పుల వల్ల తగ్గించిన రేట్లు, అదేవిధంగా పండగ ఆఫర్లు మొత్తం ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు అంటున్నారు. ఇక ఆల్ట్రాజ్ కారు వచ్చేసి ఇటు జిఎస్టీ మార్పుల వల్ల, అదేవిధంగా పండగ బోనంజ వల్ల కూడా రెండు లక్షల యాభై ఆరు వేలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు అనమాట. ఇక నెక్సాన్ కారు వచ్చేసి జిఎస్టీ మార్పులు, అదేవిధంగా పండగ బోనాంజా ఆఫర్ చూసుకుంటే రెండు లక్షల ఏడు వేలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై ఒక్క వేలు అనమాట. ఇక కర్వ్ కారు వచ్చేసి ఇటు రెండు ఆఫర్ల కింద ఒక లక్ష పదహైదు వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు అనమాట. ఇక హారియర్ కారు వచ్చేసి ఇటు రెండు జిఎస్టీ అదేవిధంగా పండుగ బెనిఫిట్స్ చూసుకుంటే రెండు లక్షల నాలుగు వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు అంటున్నారు. ఇక సఫారీ కారు చూసుకుంటే ఇటు జిఎస్టీ మార్పుల వల్ల అదేవిధంగా పండుగ బెనిఫిట్స్ అంటే అడిషనల్ బెనిఫిట్స్ చెప్పా కదా, ఆ రెండు కలిపి కూడా రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలు తగ్గిస్తామంటున్నారు. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అనమాట. సో చూశారు కదా, ఇటు tata motors కంపెనీ అదేవిధంగా ఇటు maruti కంపెనీ ఎంతెంత రేట్లు తగ్గించారో నేను మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే కదా. సో ఈ రోజు ప్రధాన పత్రికలు అయితే ఇటు tata motors కంపెనీ కానీ ఇటు maruti కంపెనీ కానీ జిఎస్టీ మార్పుల వల్ల ఎంత తగ్గించాము, అదేవిధంగా పండుగ ఫెస్టివల్ ఆఫర్స్ వల్ల ఎంత తగ్గించాము అని కూడా మొత్తం ఈ ప్రధాన పత్రికలు అయితే యాడ్ ఇచ్చారు. ఈ tata motors కంపెనీ కానీ లేకపోతే maruti సుజుకి కంపెనీ కానీ సంప్రదించండి. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu channel.